ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు అర్పించి తెలంగాణ మలిదశ ఐక్యవేదిక ఆధ్వర్యంలో సూర్యాపేట మలిదశ ఉద్యోగారుల ఐక్యవేదిక ఏర్పాటు చేసిన తర్వాత మరి ఉద్యమంలో పాల్గొన్న, అదేవిధంగా అమరులైన ఉద్యమకారులందరికీ తగు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతున్నది. ఈ యొక్క తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పది పది సంవత్సరాల పాలనలో తెలంగాణ ఉద్యమకారులని పట్టించుకోకుండా, మరి వారిని సంక్షేమాన్ని కూడా పట్టించుకోకుండా, మరి వారి యొక్క కేంద్ర వారి యొక్క రాష్ట్ర క్యాబినెట్ వరకు మరి అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి సంపాదించుకున్నారు. ఈ తెలంగాణ ప్రజల సొమ్ముని దోచుకొని సంపాదించుకోవడం జరిగింది. కానీ ఉద్యమకారులను ఏ పోషాన కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల వచ్చిన ఈ తెలంగాణను మరి ఉద్యమకారులని అణచివేసి మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ గవర్నమెంట్ మరి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి కుటుంబం బాగుపడ్డది. కానీ ఈ ఉద్యమకారులు అనేక రకాలుగా మరి కనీసము దాదాపు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మరి ఇల్లు వాకిలి వచ్చి పిల్ల పిల్లలను వదిలిపెట్టి మరి జైళ్ళ పాలై పోలీస్ స్టేషన్లో నిద్రాహారాలు లేకుండా మరి అరెస్టులై జైళ్ళ పాలై అనేక రకాలుగా పిల్లల చదువులు కూడా మరి ఖరాబు చేసుకొని ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటి ఉద్యమాన్ని పాల్గొన్న తర్వాత వచ్చిన తెలంగాణ సామాజిక తెలంగాణ కాకుండా మరి ఈ యొక్క దళితుల మరి అగ్రవర్ణాల తెలంగాణ ఏర్పడ్డది. కాబట్టి ఈ యొక్క ఉద్యమకారులు సబ్బండ వర్గాలు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అనేక మంది ఉద్యమంలో పాల్గొని మరి అనేక రకాలుగా మరి వాళ్ళు ఒక కుటుంబం వెళ్ళక అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ తరుణంలో మరి ఇప్పుడు మరి టీఆర్ఎస్ వీళ్ళని మోసం చేసింది కాబట్టి ఉద్యమకారులు వాళ్ళకు సరైన న్యాయం చేస్తాము, వారికి సరైన పెన్షన్ ఇస్తాము, అదేవిధంగా రెండు వందల యాభై గజాల మరి ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇచ్చి మేనిఫెస్టోలు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎనిమిది నెలలైనా కూడా ప్రజాపదంలో మరి దరఖాస్తులు కూడా తీసుకోవడం జరిగింది. అయినా కూడా ఇంతవరకు వాటి మీద కొంత కూడా ముందుకు వెళ్ళిన పరిస్థితులు లేవు. కాబట్టి సూర్యాపేటలోని మరి అనేక ప్రభుత్వ భూములు ఉన్నాయి, అవి అన్యాక్రాంతమవుతున్నాయి. గత ప్రభుత్వంలో అధికారంలో ఉండి అనేక అర్హత లేని వారందరికీ కూడా మరి అధికార పార్టీ కార్యకర్తలకు, టీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు మరి దారాదత్తం చేసిన సందర్భం ఉన్నది. దాన్ని మరి గ్రూప్లతో సహా కూడా బయట పెట్టడం జరిగింది. సూర్యాపేటకు అతి త్వరలో ఉన్న సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కుడకుడలోని నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లో మరి తొమ్మిది ఎకరాల భూమిని అక్కడ నివాసం లేకున్నా యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోని అడ్డం పెట్టుకొని ఆ దాంట్లో దాని దాని ప్రకారంగా కాకుండా దానికి వ్యతిరేకంగా అధికారులు, కలెక్టర్లు, అక్కడ ఉన్న విఆర్ఓ కానీ సర్పంచ్ల కాంచెల్లి దాన్ని పూర్తిగా తప్పుదోవ పట్టించి అనర్హులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎమ్మటే అవి రద్దు చేసి మరి అధికారుల మీద చర్యలు తీసుకొని ఈ యొక్క భూమిని మరి నూట ఇరవై ఆరో సర్వే నెంబరుని మరి ఈ తెలంగాణ ఉద్యమకారులు ఇల్లు లేని అర్హులైన వారందరికీ కూడా పంచి వాళ్ళకి ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
ఉద్యమాభిమానులు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఏర్పాటు చేసిన ఉద్యమకారులకు ఎటువంటి రెండు వందల యాభై గజాలు స్థలం ఇస్తా అని ప్రభుత్వం చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఇంతవరకు ఏది కూడా సపోర్ట్ చేయకుండా ఉండడం చాలా దుర్మార్గం. ఉద్యమకారులు చాలా దీనస్థితిలో ఉన్నారు. వాళ్ళ పిల్లల పరిస్థితులు, వాళ్ళ చదువులు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. తక్షణమే రెండు వందల యాభై గజాల స్థలం సూర్యాపేటలో వన్ ట్వంటీ సిక్స్ జీవోలో చాలా ఉన్నది. అక్కడ దుర్మార్గులకు ఇచ్చారు. దాన్ని మార్చి ఉద్యమకారులకు ఇవ్వాల్సిందిగా అధికారులను కోరుకుంటూ, అదే అదేవిధంగా ఉద్యమకారులకు పెన్షన్ అనేది తప్పనిసరి అవసరం. స్వతంత్ర సమరయోధులకు ఏ విధమైన పెన్షన్ ఇచ్చారో అదే పెన్షన్ని ఉద్యమకారులకు కూడా చేయాలి. పిల్లలకు చదువులకు రాయితీ కల్పించి వెంటనే తక్షణమే ఉద్యమకారులని ఆదుకోవాలని కోరుకుంటూ.